ఎందుకు మనిషి ఇన్నిన్ని భావాలను కూర్చుకుంటాడంటే, లోపల నుండి తనకు ఒక స్థిర స్వరూపపు స్ఫురణ వస్తుంది. ప్రతి ప్రాణికి వస్తుంది అది ఇనెవిటబుల్గా, అంటే తప్పనిదిగా అన్ని ప్రాణులకు ఆ స్ఫురణ ఉంది. దాన్ని అందుకునే సమర్థత సరిపోనప్పుడు, ఆ సమర్థత సరిపోని వాడు ఏం చేస్తాడు? ఇప్పుడు ఏదో ఒక ఆలోచన ఉందనుకోండి, నిజానికి చెప్పాలంటే ఉపాయం తన నుండి స్ఫురిస్తుంది తప్పకుండా. ఎందుకంటే సమస్య, సమస్య నుండి బయటపడటం, ఈ రెండు సమస్యలోనే ఇమిడి ఉంటాయి. పరిష్కారం లేని సమస్య సృష్టిలో ఉండదు. ఆ బయటపడే సమర్థత కూడా సమస్య పుట్టిన చోటనే పుట్టి ఉంటుంది. సమస్య ఎక్కడ పుట్టింది? మనమేమో బయట విషయాల్లో చూపిస్తాం సమస్యను, కానీ సమస్య ఎక్కడ పుట్టింది? బయట విషయాన్ని గ్రహించే తన గ్రహింపులో పుట్టింది. సమస్య తన గ్రహింపులో ఉంది. ఇప్పుడు ఉపాయం కూడా తప్పనిసరిగా తన గ్రహింపులో ఉంటుంది. అంటే ఏ సమస్యకైనా ఒక పరిష్కారం తనలోంచే పుట్టటం అనేది సృష్టి నైజం, సృష్టి విధి. అట్లా ఉంది సృష్టి. అందుకే స్వామి ఏమన్నాడు భగవద్గీతలో, ఆత్మభావస్థ భాస్వత జ్ఞానదీపేన అజ్ఞానజం తమః నాశయామి. అజ్ఞానం వల్ల కలిగిన చీకటి అంటే నీకు ఏమీ తోచకుండా ఉండే అజ్ఞాన స్థితిని, ఏమీ తోచకుండా ఉండే అంటే ఉనికి నీకు తోచకుండా ఉండే అజ్ఞాన స్థితిని, ఆ అంధకారమును, ఆ చీకటిని నీ లోపలే ఉండి నేను నాశం చేయిస్తా, నీ చేత జయిస్తా, నీ చేత జయిస్తా, నాశం చేయిస్తా, నీ లోపలుండి జయిస్తా. అంటే ఎక్కడైనా సరే సమస్య ఉన్న చోటనే పరిష్కారం ఉంటుంది. ఆ సమస్య తనలో ఉంది. మూర్ఖుడు ఏం చేస్తున్నాడు? బయట విషయాల ప్రభావాన్ని సమస్యకు కూరుస్తున్నాడు. ఈ ఈ అంశాల వల్ల ఈ సమస్య ఉంది అంటాడు. వాడి వల్ల సమస్య ఉందనుకోడు. అందుకు మనిషి మారలేడు. మనిషి మారటం లేదంటే బయట వేలు చూపిస్తున్నాడు అని అర్థం. అంటే తను అన్ని కారణాలను చూపించి తాను తనను మార్చుకోవడాన్ని ఠలాయిస్తున్నాడు. తనను మార్చుకోవడాన్ని ఒప్పుకోవటం లేదు. ఏదేమైనా సరే బయటోటి కనిపిస్తుంది వాడికి. కారణం ఉండకుండా ఉండదు. ఎందుకంటే మనకు బయటపడేదంతా కూడా మన చేష్ట, మన ప్రవృత్తి అంతా కార్యకారణ రూప జగత్తులో బయటపడుతున్నాయి. అక్కడ కారణం ఉంది, కార్యం ఉంటే కారణం ఉంటుంది, అది వెతుక్కుంటాడు. కానీ కారణం ఎక్కడుంటుంది? తన గ్రహింపులో ఉంటుంది. ఆ మూలాన్ని అందుకోలేని వాడు మూర్ఖుడు.